హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఆలు బఠానీ కర్రీ అయితే తయారు చేస్తున్నాను. చపాతీలోకి అయితే ముందుగా అయితే ఆలుగడ్డలు అయితే ఇలా కట్ చేసి బాయిల్ అయితే చేసుకుంటున్నారు. మరోవైపు టమాటాలను అయితే ఇలా కట్ చేసుకొని ఇలా అయితే పేస్ట్ అయితే చేసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మరోవైపు అయితే ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి అయితే కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఆలుగడ్డలు అయితే బాయిల్ అయిపోతున్నాయి. ఇంకా మరోవైపు అయితే బఠానీలు అయితే ఇలా అయితే పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసేసుకొని ఇందులో
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేసి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఉంటే ఫ్రై అయిపోతూ ఉంటాయి ఉల్లిపాయలు అయితే. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయినాక ఇందులో అయితే కొంచెం పసుపు అలాగే కరివేపాకు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయినాక ఇందులో అయితే టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ అయితే వేసుకొని బాగా ఉల్లిపాయలు టమాటా పేస్ట్ బాగా ఫ్రై అయిపోయేలాగా అయితే తిప్పుతూ ఉండాలి. ఇంకా ఇందులో అయితే బఠానీలు అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే టమాటాలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులో అయితే మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా తిప్పుతూ ఉంటే బాగా ఫ్రై అయిపోతూ ఉన్నాయి. ఇందులో అయితే ఇంకా మనం క్యారెట్, బఠానీలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వేసుకొని ఇంకా ఇవి కూడా బాగా టమాటా పేస్ట్లో కలిసిపోయేలాగా అయితే తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా బాగా అయితే తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా ఆయిల్లో అయితే బఠానీలు, క్యారెట్ అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో అయితే రుచికి సరిపడా అయితే సాల్ట్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకొని ఇంకా ఇందులో అయితే మనం టేస్ట్కి తగ్గ కారం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే టూ స్పూన్స్ అయితే వేసాను. ఇంకా కారం కూడా వేసుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై అవనిచ్చి ఇంకా ఇందులో అయితే వాటర్ అయితే పోసుకోవాలి. ఇంకా క్యారెట్ బఠానీ ఉడికేలా వాటర్ అయితే పోసేసి ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా చూడండి ఇలా అయితే కర్రీ అయితే బాగా ఉడికిపోతూ ఉంది, దగ్గర పడాలి. ఇంకా అలాగే ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపలు అయితే పొట్టు తీసుకొని ఇలా స్మాష్ చేసుకొని అయితే ఇంకా ఈ కర్రీలో అయితే వేసేసుకోవాలి. ఇంకా ఇలా బంగాళదుంప ముక్కలు కూడా వేసాక ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కర్రీ కూడా చాలా దగ్గర పడుతూ చాలా టేస్ట్గా అయితే వచ్చేసింది. ఇంకా అలానే బఠానీలు, క్యారెట్ కూడా అయితే బాగా ఉడికిపోయాయి. ఇందులో అయితే మనమైతే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ధనియాల పొడి అయితే వేసేసాను. ఇందులో అయితే కొద్దిగా అయితే గరం మసాలా అయితే వేసేసి ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ ఆలు బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇలా అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. పూరి చపాతీలోకి అయితే ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.